నమస్కారం అండి. మనం ఈ రోజు అయితే కాశీంనగర్ గ్రామానికి రావడం జరిగింది. కాశీంనగర్ గ్రామంలో వెంకటయ్య వ్యవసాయ పొలంలో ఒక గద్ద, తెలుగులో జటాయు అంటారు అనమాట. జటాయు గురించి పురాణంలో చాలా పెద్ద కథలే ఉన్నాయి. ఎందుకంటే ఎవరెస్ట్ శిఖరాన్ని అయినా తాకేయగలిగే పక్షి ఏదైనా ఉందంటే అందుట్లో గద్దనే మొదలుగా మనకు వినబడుతుంది. ఎందుకంటే ఎవరెస్ట్ శిఖరం అంటే మీకు అందరికి తెలిసిన విషయమే. గరుడ పురాణం ఇట్లా తీసుకున్నప్పుడు కూడా గడ్డకున్నటు గద్దకున్నటువంటి చరిత్ర చాలా గొప్పది. అందుట్లో రామాయణం గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే రావణాసురుడు సీతాదేవిని అపహరించుకుపోయేటప్పుడు గద్ద జటాయుగా మారి అడ్డుకుంటే అప్పుడు దాని రెక్కలు కట్ చేస్తే అది కింద పడిపోతే ఆ సమాచారం మేరకే శ్రీరాముడు వెళ్తున్నారని పురాణాలు అయితే మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. సో ముఖ్యంగా చెప్పాలంటే సైన్స్ ప్రకారంగా చెప్పాలనుకుంటే గిట్లా గద్ద జీవితకాలం డెబ్బై సంవత్సరాలు ఉంటుందండి. ఈ గద్ద జీవితకాలం డెబ్బై సంవత్సరాలు అయితే ఇది నలభై సంవత్సరాలు హ్యాపీగా దానికి ఉన్నటువంటి ఇష్టమైన పర్వత ప్రాంతాల్లోకి వెళ్ళి హాయిగా అది టార్గెట్ చేసినటువంటి పక్షులు కానీ జంతువులు కానీ, అంటే కుందేళ్ళు కానివ్వండి, తర్వాత ఉడుములు కానివ్వండి, పక్షులు కానివ్వండి, ఇతరత్ర చిన్న చిన్న జంతువులు అంటే దాదాపు అంటే కిలో నుంచి కిలోన్నర వరకు ఈజీగా క్యారీ చేయగలదు. అంటే దాని పదునైనటువంటి ఈ గోర్లతోన ఈ పదునైనటువంటి గోర్లతోన అది కింద ఉన్నటువంటి భూమి మీద ఉండేటువంటి పక్షులను జంతువులను వేటాడి దాని ఆహార నిమిత్తం ఈ పదునైనటువంటి ఈ ముక్కు ద్వారా ఆహారాన్ని సేకరిస్తుంటాయి. కాబట్టి దీని బరువు కూడా వచ్చేసి దాదాపు అంటే నాలుగు నుంచి ఐదు కేజీల వరకు కూడా ఇది బాగా పెరుగుతుంది. దీని జీవితకాలం వచ్చేసి డెబ్బై సంవత్సరాలు. సో ఇందుట్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏముందంటే గద్ద డెబ్బై సంవత్సరాలు జీవిస్తుంది, కానీ నలభై సంవత్సరాల వరకు దాని జీవితకాలం హ్యాపీగా బాగుంటుంది. నలభై సంవత్సరాల తర్వాతనే దానికి దాదాపు అంటే నూట యాభై రోజులు ఐదు నెలల పాటు అది బాగా కష్టపడాల్సి ఉంది. ఎందుకంటే ఇది ఎక్కడైతే పర్వత ప్రాంతాలకు పక్షులను జంతువులను వెతుకున్న తినే టైంలో ఇక్కడ ఉండేటువంటి ఈ ముక్కు బాగా మొత్తం అరిగిపోయి అది తినడానికి వీలైనటువంటి భాగంగా మారిపోతుంది. కాబట్టి అప్పుడు ఈ గద్ద ఏం చేస్తుందంటే కాలుకు ఉన్నటువంటి ఈ పదునైనటువంటి గోర్ల ద్వారా ఈ ముక్కును పీకేసుకుంటుంది. పీకేసుకున్న తర్వాత ఈ ముక్కు వచ్చేంత వరకు కూడా ఆ కొండల్లోన ఆ గుట్టల్లోనే నివసిస్తుంది, బయటికి రాకుండా. ఈ ముక్కు రాగానే మళ్ళీ ఏం చేస్తుందంటే చూస్తున్నారు కదా, ఈ దీ ఈ గోర్లను కూడా పీకేస్తుంటుంది అనమాట. ఈ గోర్లు ముక్కు రెండు మంచి అయిన తర్వాత మళ్ళీ దీనికి బాగా దాదాపు అంటే దీని శరీర ఆకృతి చాలా పెద్దగా పొడుగా ఉన్నటువంటి ఈకలు చూస్తున్నాం కదా మనం, చాలా పెద్దగా, దాదాపు అంటే నాకు తెలిసి మూడు ఫీట్లు ఈజీగా మూడు ఫీట్లు ఈజీగా రెక్కలు ఉన్నాయి.
మూడు ఫీట్లు ఈజీగా ఉంటుంది.
ఈ రెక్కల బరువు అంతా కూడా ఈ ఈ శరీరం గుండె మీద కూడా బాగా వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఈ పాత ఈకలు పీక్కోవడానికి ముక్కు మరియు ఈ కాలు సాయంతో ఈకలన్నీ కూడా పీకేసుకొని మళ్ళీ ఈకలు ముక్కు కాలి గోర్లు అన్నీ కూడా పూర్తిగా కొత్తవి వచ్చిన తర్వాతనే తిరిగి దాని పునర్జన్మను మళ్ళీ మొదలు పెడుతుంది. అందుకొరకే గద్ద డెబ్బై సంవత్సరాలులా అది దాదాపు అంటే ఐదు నెలలు మాత్రం చాలా క్లిష్టమైన పరిస్థితులు, అంటే అది ఎలాంటి ఆహారం తినకుండా అలాగే ఉండి కఠోరమైనటువంటి దీక్షతను ఉండి మళ్ళీ తిరిగి వాటి పునర్నిర్మాణం చేసుకున్న తర్వాతనే ఈ గద్ద మళ్ళీ తిరిగి పైకి ఆకాశంలో ఎగరడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఇదంతా ఒక సబ్జెక్టు. సెకండ్ పాయింట్కి వస్తే ఫారెస్ట్ యానిమల్ యాక్ట్ ప్రకారంగా చూసుకుంటే ఇది పార్ట్ వన్లోకి వస్తుంది. అంటే మనము వన్యప్రాణుల చట్టం అయితే ఏదైతే తీసుకురావడం జరిగిందో ప్రభుత్వము, అందులో భాగంగానే పార్ట్ వన్ అంటే తర్వాత మనకు ఫస్ట్గా వచ్చేసేది జింకలు కానివ్వండి, పులులు కానివ్వండి, చిరుత పులులు కానివ్వండి, తర్వాత మనకు ఈ గద్దలు కానివ్వండి, తర్వాత ఉడుములు కానివ్వండి, ఇలాంటి కొండ చిలువలు కానివ్వండి, ఇలాంటి ఇతరత్ర యానిమల్స్ అంటే ఇవన్నీ కూడా వైల్డ్ లైఫ్లో పార్ట్ వన్లోకి వస్తాయి. అంటే చాలా తీవ్రమైనటువంటి చట్టం అన్నమాట. వీటికి ఎవరైనా కష్టం కలిగించినా, దీన్ని ఎవరైనా చంపాలని వధించాలని చూసినా, దీనిని ఇబ్బంది పెట్టినా కూడా ఈ చట్టం పరిధిలోకి వస్తుంది. కాబట్టి అలాంటి విషయాలు మా వనపర్తి జిల్లా ప్రాంతంలో ప్రతి గ్రామ గ్రామంలో కూడా అందరికీ మనము అవేర్నెస్ చేయడం వల్ల కూడా ఎవరు కూడా ఇక్కడ ఉండేటువంటి జంతువులకు కానీ పక్షులకు కానీ వాళ్ళు ఆపద కలిగించకుండా, ఇలాంటి ఆపదలో ఉన్నటువంటి పక్షులు కనబడితే వెంటనే మాకు Sagar Snake Society చైర్మన్ నేను నాకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనకు వెంకటయ్య గారు మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి సురక్షితంగా ఫారెస్ట్ ఆఫీసర్స్కి ఇన్ఫామ్ చేసి దీన్ని తర్వాత మనం మనం ఏది హాస్పిటల్ ఉంటుంది కదా, జంతు సంరక్షణ కొరకు హాస్పిటల్ ఏర్పాటు చేసి అక్కడ నిపుణులైనటువంటి డాక్టర్ల చేత దీనికి వైద్య సహకారం అందించి తిరిగి దీన్ని మళ్ళీ వైల్డ్లోకి వదిలేయడం జరుగుతుంది. మాకు సహకరించినటువంటి వెంకట వెంకటాయకు సహకరించినటువంటి రాము, ఎందుకంటే వెంకట వ్యవసాయ పొలాల కొరకు వెళ్తుంటే ఈ దీన్ని చూసి రాముకు సమాచారం ఇస్తే రాము Sagar Snake Society అని యూట్యూబ్ ఛానల్లో నా నెంబర్ తీసుకొని నాకు కాల్ చేసి మేము అందరం ఇక్కడ రావడం జరిగింది. సో మీ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరందరూ కూడా వైల్డ్ మరి ఈ జంతువుల పట్ల అందరూ కూడా ప్రేమతోనే ఉండండి. మీరందరూ కూడా వాటిని దత్తత తీసుకొని వాటిని స్వేచ్ఛగా బతికించడానికి తిరిగి ఈ అడవినంతా కూడా సంపదను మనం అంతా సృష్టించుకోవడానికి ఇవి కూడా వాటి పాత్ర గొప్పగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇలాంటి మంచి కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. Thank you. మెల్ల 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 మెల్ల
అరే కొన్ని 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 నిదానంగా పోయాలి, సన్నగా మన కోడి పుంజుకు వచ్చినట్టు.
చాలా చాలా.
అదే నోరు తెరుస్తుంది.
దగ్గరికి రండి. ఓన్లీ మూతికాడికి తీసుకో.
కానీ బాగానే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం
నీళ్ళు ఎక్కువ అంటే
పికప్ ఎత్తుకున్నదనా?
పికప్ ఎత్తుకున్నది.
ఏ తాపినప్పుడు తాపినందుకు కొంచెం హుషారైంది, లేకుంటే
హుషారైంది, ఇంత హుషారు లేకుండే.
రే రెక్కలే అంత పెద్ద ఉండే.
గొంతు ఇట్లా ఎగదేపుతుంది గొంతు. నీళ్ళు తాగినాక హుషారు.
కరా గోపాల్,
ఇతరికి రాబోదు.
పాలు పాల షాప్ నా పేరు చెప్పు, ప్యాకెట్ అట్టే వేసుకో, అట్టే తీసుకెళ్తే తాగుతుంది. పావు లీటర్ తీసుకో ఎక్కువ. ఈరోజు ఇవి ఏమను చల్లగా వద్దని చెప్పు.
చల్లగా అయిపోతాయి ఎందుకంటే
ఇప్పుడే మనకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేసిన ఆనే కట్టారు.
ఇక్కడ బాగా.
ఇప్పుడు ఊకనే గుండె వాళ్ళు.
సరే
అరే డీడీల కొరకు వచ్చినంటే రైతులు వస్తున్నారు. గద్ద కాశీం నగర్
అయితే కరెంట్ అడిగితే
తీగలకు తగిలిందే ఎట్లా తెలియదు కానీ మొత్తానికైతే గాయం మాంతే కదా నాది
అదే
చాలా బాధపడుతుంది.
అదే యాక్టివ్ అయింది. అవుతుంది సార్. చేది సార్.
మరి పెన్ కిల్లర్ ఏదమ్మా దీనికి
ఏయ్ ఏమండి
ఏమో నువ్వే చూసుకో, నన్ను బాగా చూసుకో అంటుంది అది. దానికి అర్థం అదే అన్నమాట.
నాకుతున్నది.
నాకుతుందంటే దానికి నువ్వు కనెక్ట్ అయినావు అన్నట్టు.
అసలు.
పాలు ఎవరితో?